Welcome to this Law of Attraction master class. Friends, మీరందరూ Law of attraction గురించి చాలా బుక్స్ రీడ్ చేసి ఉండొచ్చు, వీడియోస్ చూసుండొచ్చు, బట్ ఇంకా డౌట్ ఉంటుంది, Law of attraction ఎలా అప్లై అవుతుంది, Law of attraction ద్వారా మన లైఫ్లోకి ఎలా మనం అనుకున్న రిజల్ట్స్ని సాధించవచ్చు అనే డౌట్ చాలా మందిలో ఉంటుంది. అందువల్ల ఈ వీడియో సిరీస్లో I'm going to explain you in detail about law of attraction. Basic నుంచి అడ్వాన్స్ వరకు వెళ్దాం. సో మీరు రెడీగా ఉన్నట్టయితే type ready in the chat box. Friends, law of attraction అంతా కూడా ఇది ఒక universal law, just like a law of gravity. మనం చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నాం, లా ఆఫ్ గ్రావిటీ అనేది ఉంటుంది. ఈ గ్రావిటీ ద్వారా ఏదైనా సరే అది భూమిపైకి వచ్చేస్తుంది, కరెక్టా? నా మీరు నమ్మినా నమ్మకున్నా, మీరు బిలీవ్ చేసినా బిలీవ్ చేయకున్నా, లా ఆఫ్ గ్రావిటీ ఎప్పుడూ పనిచేస్తూనే ఉంటుంది. Law of gravity works always. అంటే లా ఆఫ్ గ్రావిటీకి నేను నమ్ముతున్నానా లేదా అనేది డిపెండ్ లేదు. లా ఆఫ్ గ్రావిటీ ఎప్పుడూ పనిచేస్తూ ఉంటుంది. అంటే లా ఆఫ్ గ్రావిటీ లాగానే లా ఆఫ్ వైబ్రేషన్స్ కూడా ఎప్పుడూ పనిచేస్తుంది. సో Law of attraction కంటే కూడా లా ఆఫ్ వైబ్రేషన్స్ అంటే మన మైండ్కి ఈజీగా అర్థమవుతుంది, ఎందుకంటే మనం ఎప్పుడూ వైబ్రేషన్ని రిలీజ్ చేస్తున్నాం. ఈ లా ఆఫ్ వైబ్రేషన్ ఏం చెప్తుందంటే, మనం మెయిన్గా మన ఫోకస్, మనం ఏ ఎనర్జీలో ఉంటామో అది మన లైఫ్లోకి వస్తుంది. అంటే ఏ సిచ్యువేషన్ అయినా మన లైఫ్లోకి వస్తుందంటే ఆ వైబ్రేషన్స్లో మనం ఉన్నాం. Law of attraction కంప్లీట్గా it operates on the one principle that మన ఫోకస్ దేనిపైన ఉంది, మనం ఏ ఎనర్జీలో ఉన్నామో ఆ ఎనర్జీ అది మన లైఫ్లోకి వస్తుంది. We attract same situation, people, situation, events అన్నీ కూడా మన లైఫ్లోకి దాని పరంగానే వస్తాయి. మన థాట్స్, మన ఇమోషన్స్, మనం ఏం ఆలోచిస్తున్నామో, మన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటే very simple, what you focus it expands. అది మన లైఫ్లోకి వస్తుంది. మీరు దేనిపైన అయితే ఫోకస్ చేస్తున్నారో అదే మన లైఫ్లోకి వస్తుంది. అంటే సింపుల్ my dear friends, మనం ఫోకస్ పాజిటివ్ థాట్స్ పైన ఉన్నట్టయితే, ఎస్ ఇలాంటి పాజిటివ్ అవుట్కమ్ రావాలి, ఇలా నేను హెల్తీగా ఉండాలనుకున్నాను, ఇలాంటి రిలేషన్షిప్ కావాలి, ఇలా నేను నా లైఫ్లో సక్సెస్ఫుల్ అవ్వాలి, ఎస్ ఇట్లాంటి ఇంట్లో ఉండాలి, ఇలాంటి కార్ నాకు కావాలి, ఇలా నేను అందరికీ హెల్ప్ చేయబోతున్నాను. ఎప్పుడైతే మన పాజిటివ్ థాట్స్, పాజిటివ్ ఫీలింగ్స్లో ఎప్పుడైతే ఉంటామో మన లైఫ్లోకి పాజిటివ్ థింగ్స్ అట్రాక్ట్ అవుతూ ఉంటాయి. బట్ చాలామంది ఏం చేస్తున్నారు, ఈ విషయం తెలుసుకోక, ఇలా థాట్స్ అండ్ ఎమోషన్స్ నా లైఫ్ని కంట్రోల్ చేస్తాయి అని తెలుసుకోక నెగిటివ్ విషయాలపైన ఫోకస్ చేస్తున్నారు. నెగిటివిటీ పైన ఎక్కువగా ఆలోచిస్తుంటారు. ఎస్ నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నా హెల్త్ సరిగ్గా ఉండట్లేదు, నాకు money రావట్లేదు, బిజినెస్లో కాంపిటీషన్ ఉంది, చాలా హెక్టిక్గా ఉంటుంది. సో మైండ్ని గార్బేజ్ లాగా క్రియేట్ చేసుకుంటున్నారు. గార్బేజ్ లాగా క్రియేట్ చేసుకుని ప్రొద్దు నుంచి రాత్రి వరకు నెగిటివిటీ చూస్తూ, నెగిటివిటీ మాట్లాడుతూ, నెగిటివ్ సిచ్యువేషన్స్ పైన ఫోకస్ చేస్తూ నెగిటివ్ ఎనర్జీని ఎక్కువగా స్టోర్ చేస్తున్నారు.
మరి చెప్పండి, మన మైండ్ ఒక గార్బేజ్ అనుకుంటున్నారా? నెవర్. మన మైండ్ ఒక బ్యూటిఫుల్ క్రియేషన్ అండి. It's a garden. దానిలో ఏ ఫ్రూట్స్, ఏ సీడ్స్ వేస్తే ఆ ఫ్రూట్స్ మన లైఫ్లోకి వస్తాయి. పాజిటివ్ సీడ్స్ వేస్తే పాజిటివ్ ఫ్రూట్స్ వస్తాయి, నెగిటివ్ సీడ్స్ వేస్తే నెగిటివ్ ఫ్రూట్స్ వస్తాయి. అంటే తెలిసి తెలియకుండా కూడా మనం నెగిటివ్ సీడ్స్ వేస్తే అది ఆటోమేటిక్గా నెగిటివిటీ తీసుకొస్తూ ఉంటుంది. సో అండర్స్టాండ్, మీరు నెగిటివిటీ పైన, ల్యాక్ పైన ఫోకస్ చేస్తే ఇంకా ఎక్కువగా ల్యాక్ వస్తూ ఉంటుంది, ఇంకా ఎక్కువగా ఛాలెంజెస్ని మీరు చూస్తుంటారు, ఇంకా ఎక్కువగా ప్రాబ్లమ్స్ని మీరు చూస్తుంటారు. సో అండర్స్టాండ్, కాన్షియస్గా మన లైఫ్ని మనం క్రియేట్ చేసుకోవడం, this is the choice. So law of attraction నేర్చుకున్న వాళ్ళందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నేను నా లైఫ్ని కాన్షియస్గా క్రియేట్ చేయబోతున్నాను. ఎప్పుడైతే నా థాట్స్ని నేను పాజిటివ్ వేలో నేను ఉంచుకుంటాను, ఎప్పుడైతే గ్రాటిట్యూడ్ వైపు నేను వెళ్తున్నాను, ఎప్పుడైతే నేను Forgiveness వైపుకి వెళ్తున్నాను, ఎప్పుడైతే నా లైఫ్లో నేను ఏదైతే కావాలో దానిపైన ఫోకస్ చేస్తున్నానో అప్పుడు అది నా లైఫ్లోకి అట్రాక్ట్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది. ఎస్, థాట్స్ అది కాన్షియస్గా అయినా సరే, సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్నా సరే, ఏ థాట్స్ అయినా కాన్షియస్ మైండ్ అయితే ఎస్, ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు కాన్షియస్గా ఉన్నారు, ఎస్, మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో మీకు తెలుస్తుంది, మీరు చాలా కాన్షియస్గా ఉన్నారు. But throughout the day ninety percent of the times మనం సబ్ కాన్షియస్ మైండ్ కంట్రోల్లో ఉంటాం. ఎస్, మనం డ్రైవ్ చేస్తున్నప్పుడు, మనం ప్రొద్దున మార్నింగ్ లేవగానే షవర్ తీసుకున్నప్పుడు కూడా మన మైండ్ ఏం చేస్తుంది, ఈరోజు ఆఫీస్లో ఈ టాస్క్ చేయాలి, ఈరోజు ఆఫీస్లో ఈ వర్క్ కంప్లీట్ చేయాలి, ఇదంతా ఎక్కడ నడుస్తుంది? సబ్ కాన్షియస్ మైండ్లో నడుస్తూ ఉంటుంది. అంటే కాన్షియస్ లేదా సబ్ కాన్షియస్ మైండ్లో రన్ అయ్యే థాట్స్ అది మన లైఫ్లో సిచ్యువేషన్ని అట్రాక్ట్ చేసుకునేలాగా చేస్తుంది. మన రియాలిటీ ఎలా క్రియేట్ అవుతుంది? మనం ఏదైతే ఆలోచిస్తున్నామో అదే మన రియాలిటీగా మారుతుంది. ఎస్, ఒక ఇంటర్వ్యూకి వెళ్ళే అబ్బాయి తన తన మైండ్ సెట్ ఏంటంటే, నేను ఎప్పుడు ఇంటర్వ్యూ ఫేస్ చేయలేను, నాకు ఇంగ్లీష్ రాదు, నేను సరిగ్గా మాట్లాడలేకపోతే ఎలా, నేను ఫెయిల్ అయితే ఎలా, నాకు ఈ జాబ్ రాకపోతే ఎలా. సి చూడండి, ప్రతి థాట్ నెగిటివ్ వేలోనే వెళ్తుంది. సబ్ కాన్షియస్ మైండ్లో ఏముంది? ఎస్, నేను మాట్లాడలేను, ఇంగ్లీష్ మాట్లాడలేను, నేను ఇంటర్వ్యూ క్రాక్ చేయలేను, నాకు కాన్ఫిడెన్స్ లేదు, ఇవన్నీ థాట్స్ కూడా తనని ఆ ఇంటర్వ్యూకి సరిగ్గా అటెండ్ అవ్వకుండా చేస్తున్నాయి. బట్ దానికి ఆపోజిట్ థాట్స్ ఏంటి? నేను ఇంటర్వ్యూని ఈరోజు సూపర్గా క్లియర్ చేయబోతున్నాను. Yes, I have a good confidence, నాకు లాంగ్వేజ్ పవర్ ఉంది, నేను బాగా మాట్లాడగలను, నేను ఈజీగా వాళ్ళని కన్విన్స్ చేయగలను. సో అండర్స్టాండ్ this. ఈ పవర్ని ఎప్పుడైతే మనం హార్నెస్ చేస్తామో, ఈ పవర్ని ఎప్పుడైతే మనం తీసుకుంటామో, మనం డెలిబరేట్గా మన లైఫ్లో మనకు కావాల్సిన అనుకున్నది మేనిఫెస్ట్ చేయగలము. మన డ్రీమ్ లైఫ్, మన desires, dream car, dream home, dream life ఏదైనా సరే అది మన లైఫ్లోకి రాగలుగుతుంది. Very simple my dear friends, you are what you think about all day long. అంటే మనం ప్రొద్దు నుంచి రాత్రి వరకు దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నామో, దేని గురించి అయితే ఎక్కువగా ఫోకస్ పెడుతున్నాం, దేని గురించి అయితే ఎక్కువగా మాట్లాడుతున్నాము, దేన్నైతే ఎక్కువగా చూస్తున్నాము, దేన్నైతే ఎక్కువగా వింటున్నాము, దేన్నైతే మన మైండ్లో మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చేస్తున్నామో అదే మన లైఫ్లోకి వస్తుంది.
దీన్ని మనం నమ్మినా నమ్మకున్నా ఇది మాత్రం రియాలిటీ. సో మన మైండ్ ఒక మ్యాగ్నెట్ లాగా పనిచేస్తుంది, రైట్? సో ఒకసారి Law of attraction అర్థమైతే మన లైఫ్ని మన కంట్రోల్లోకి తీసుకుంటాం. You take the charge of your life. మీరు మీ లైఫ్ని మీ కంట్రోల్లోకి తీసుకోవడం అనేది జరుగుతుంటుంది. ఎందుకంటే ప్రతి రియాలిటీని మనమే క్రియేట్ చేస్తున్నాం. సో మన బ్రైట్ ఫ్యూచర్ని మనం క్రియేట్ చేయాలంటే ఫస్ట్ మనం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. My dear friends, responsibility to empower yourself అంటే మన ఐడియల్, మన లైఫ్ ఎలా ఉండాలి, నాకు ఎలాంటి రియాలిటీ కావాలి, నేను ఎలాంటి లైఫ్ని లీడ్ చేయాలనుకుంటున్నాను అనేది ఫస్ట్ అది మన మైండ్లో క్రియేట్ చేయాలి. ఫీలింగ్స్తో ఉండాలి. ఎందుకంటే థాట్స్ ఏంటి? Electrical, my dear friends. Feelings ఏంటి? Vibrations, magnetic. So ఒక ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఫ్రీక్వెన్సీ అనేది క్రియేట్ అవుతుంది. ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఫ్రీక్వెన్సీ క్రియేట్ అవడం వల్ల మన లైఫ్లో మనం అనుకున్నది మన లైఫ్లోకి వస్తుంది. ఒక మ్యాగ్నెట్ ఎలాగైతే ఐరన్ అట్రాక్ట్ చేసుకుంటుందో, మనం కూడా మన థాట్స్, మన వైబ్రేషన్స్, మన ఫ్రీక్వెన్సీ సరిగ్గా ఉంటే మన లైఫ్లో మనం అనుకున్న desired health, relationship, money and most beautiful life ఇవన్నీ కూడా మన లైఫ్లోకి వస్తాయి. సో పాజిటివ్ ఎమోషన్స్లో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు? హ్యాపీగా ఉంటారు, గ్రాటిట్యూడ్లో ఉంటారు, జాయ్లో ఉంటారు, ఎంతూజియాజంలో ఉంటారు, క్రియేటివిటీలో ఉంటారు. ఇవన్నీ కూడా high frequency. So high frequency వాళ్ళ వాళ్ళ లైఫ్లోకి ఏమొస్తుంది? హై ఫ్రీక్వెన్సీ వచ్చేస్తుంది. బట్ అదే టైంలో ఎవరైతే నెగిటివ్గా ఆలోచిస్తుంటారో, చాలా లోగా ఉంటారు, సాడ్గా ఉంటారు, డిప్రెషన్లో ఉంటారు, యాంగర్లో ఉంటారు, టెన్షన్లో ఉంటారు, ఫియర్లో ఉంటారు, వాళ్ళు ఏం చేస్తున్నారు? They they are attracting more negative things into their life. వాళ్ళ లైఫ్లోకి నెగిటివ్ థింగ్స్ని అట్రాక్ట్ చేసుకుంటున్నారు. సో కాన్షియస్గా లేదా సబ్ కాన్షియస్గా మనం మన లైఫ్ని మన కంట్రోల్లోకి తీసుకోవాలంటే you have to take the power of your thoughts. అంటే మనం డెలిబరేట్గా మనం క్రియేట్ చేస్తుండాలి. డెలిబరేట్గా మన లైఫ్లో మనకేం కావాలనేది మనం ఆలోచిస్తుండాలి, దానిపైన ఫోకస్ చేయాలి. If you think, if you change your thinking, you will change your life. Yes my dear friends, మన చేంజ్ మన థింకింగ్ చేంజ్ అయినప్పుడే మన లైఫ్ చేంజ్ అవుతుంది. ఎస్, సో ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోస్ మీకు కావాలంటే COACH NARENDRA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ కాంటెంట్ మీరు మీ దగ్గరికి రావాలంటే ఈ ఛానల్లో ఉన్న ప్రతి వీడియోని చూడండి. Yes, you will get amazing insights. So ఈ రోజు నుంచి ఒక కమిట్మెంట్ తీసుకోండి my dear friends. ఆ కమిట్మెంట్ ఏంటి? నేను నా రెస్పాన్సిబిలిటీని సరిగ్గా తీసుకుంటాను, నాకు ఎంత money కావాలి, నాకు ఎలాంటి రిలేషన్షిప్ కావాలి, నేను ఎలా ఉండాలి అనేది ఫస్ట్ నా మైండ్లో క్రియేట్ చేయాలి. ఆ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ వేవ్స్ని క్రియేట్ చేయాలి, ఆ వైబ్రేషన్ని క్రియేట్ చేయాలి. సో లైఫ్ క్రియేట్ అవుతుంది. సో కింద మీరు చాట్ బాక్స్లో కమెంట్ సెక్షన్లో పెట్టండి, I create my life, I take responsibility of my life. ఎందుకంటే మీ లైఫ్ గురించి మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోకుంటే ఎవరు తీసుకుంటారు మరి? ప్రపంచమంతా ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఎస్, ప్రతిరోజు మీకేం కావాలి, మీ ఫోకస్ ఎక్కడికి వెళ్తుంది, yes, be clear about it. ఎందుకంటే క్లారిటీ లేనప్పుడు లైఫ్ అంతా కూడా హవాక్గా క్రియేట్ అవుతుంది, మెస్సీగా క్రియేట్ అవుతుంది. సో క్లారిటీ ఉన్నప్పుడే లైఫ్ క్లారిటీగా మారుతుంది. So create your life and క్లారిటీగా ఆలోచించండి and make your life more and more and more beautiful. Yes my dear friends, we all deserve great health, we all deserve great life. మనందరి దగ్గర we all deserve it. మనందరి దగ్గర ఆ పవర్ ఉంది, ఆ ఎనర్జీ ఉంది, ఆ డివైన్ పవర్ మనతో ఉంది. So understand this, you are magician. Yes, so create your life, subscribe to this channel and share with your family and friends. Thank you so much. I'm sorry, please forgive me. Thank you. I love you అని టైప్ చేయండి and connect with yourself.